ఇప్పటికే వాళ్ళు తోక తప్పుతున్న కాచుల్లా ఏ క్షణమైనా మన మీదకి రావచ్చు. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
రాజా రాజా ముందుగుండా సరుకు కొట్టేసి మనమంటూ ఉన్నామని వాళ్ళకు హెచ్చరిక పంపాం. మరి నెక్స్ట్ కర్తవ్యం ఏంటి రాజా?
మన స్థావరానికి వాడు గ్యాంగ్తో వస్తాడంటావా, లేదా ఒంటరిగా పోరాటానికి వస్తాడంటావా?
రాజా, వాడు గ్యాంగ్తో వచ్చినా, ఒంటరిగా వచ్చినా, పది మందితో వచ్చినా సరే నీ యుక్తి ముందు నీ శక్తి ముందు వాడు ఎందుకు పనిచేయడు. వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే శవాలు మాత్రమే వెళ్తాయి. ఏంటి రాజా అలా చూస్తున్నావు? హలో రాజా గారు, ఏంటి అలా చూస్తున్నారు?
ఏమీ లేదు దేవి, అందమైన జీవితాన్ని ఆనందంగా గడపవలసిన వయసు నీది.
సైడ్ అర్థమైతే
కాలేజీ బుక్స్ పట్టుకోవాల్సిన చేతులతో ఈనాడు భయంకరమైన తుపాకీలు పట్టుకుంటున్నావు. సిరిమువ్వలతో నాట్యం చేయవలసిన నీ పాదాలు కటుక రాళ్లపై ముళ్ళ బదలు సైతం బండరాళ్ళకి అంకితమైపోయిన నీ పాదాలను చూస్తుంటే
చచ్చా, అవే మాటలు రాజా. నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఇష్టమైన వారి కోసం వయసుతో పాటు నా సర్వస్వాన్ని కూడా అర్పించానని. అయినా మన పోరాడే యుద్ధంలో మన ప్రాణం పోయినా సరే పర్వాలేదు.
దేవి, అవును దేవి, అవును, ఈ లోకంలోనే కాదు పరలోకంలో అయినా మన ఇరువురం ఇలాగే కలిసి ఉండాలి. ఇది నిజం దేవి, నిజం.
ఒరేయ్ బొబ్బిలి సింహం, రారా, దమ్ముంటే ముందుకు రారా. పిరికి పందలా దాక్కున్నావా? నీ స్థావరంలోకి వచ్చి నీకే సవాల్ విసురుతున్నాను రా. దమ్ములున్న మొగాడి అయితే బయటికి రారా. ఈ అడవి మాదే, ఈ దేశం మాదే, మమ్మల్ని ఎదిరిస్తావా? మొలతాడు కట్టిన మగాడివి అయితే, అమ్మరమ్మ పాలు తాగిన రోసగాడివి అయితే బయటికి రారా.
Very good. ఏం కూసావురా? ఈ అడవి, ఈ దేశం నీవా? ఇదేమైనా నీ అబ్బ సొత్తా? చూప్, నోరు మూయిరా. ఇంకొక్క మాట మాట్లాడావు నీ ప్రాణం తీస్తాను. మీ అన్నకు దమ్ము చాలక నిన్ను పంపాడా? అనవసరంగా రెచ్చిపోకు. పోరా పో. వెళ్ళి నిన్ను పంపించిన వాడిని పంపించు. వాడు మీసం ఉన్న మొనగాడే అయితే నాతో పోరాడు. మనం మా ఇద్దరిలో ఒకడే మాత్రమే మిగలాలి. వెళ్ళు వెళ్ళు, చెప్పు.
నిన్ను ఢీ కొట్టడానికి మా అన్న కావాలా?
రే, ఈ బొబ్బిలి సింహం మీ పాలిట యమపాసమురా. ఈ అడవిని దోచుకుంటూ ఎందరో అధికారులను చంపిన పరమ కిరాతకుడిని అంతం చేయడానికి బయలుదేరిన ఈ సింహ స్వప్నం ఈ బొబ్బిలి సింహం.
ఒరేయ్ బొబ్బిలి సింహం, నీకు ఈ సింగన గురించి తెలియక ఇలా వాగుతున్నావురా. ఇదే బొబ్బిలి గడ్డపై నీలాంటి మూర్ఖుడు ఒకడు నన్ను ఎదిరించి బూడిదైపోయాడ్రా. నా చేతుల్లో బూడిదైపోయాడ్రా. ఒరే బొబ్బిలి సింహం, నువ్వు కూడా వాడిలాగే చావకముందే నా కాళ్ళ మీద పడి శరణు వేడుకోరా.
ఏం కూసావురా? ఇదే బొబ్బిలి గడ్డపై నాలాంటి వాడిని అంతం చేసావా?
పాపం పిచ్చినాయా, ఫైల్ ఎవరా అని చిలక్క చెప్పినట్టు చెప్పాను రా. వాడు అస్సలు వినలే. అంతే, ఈ చేతులతో ఈ చేతులతోనే వాడిని భస్మం చేసేసాను రా.
రే సింగన దొర,
ఇదే చేతులతో భస్మం చేసేసాను రా.
రే సింగన దొర, మా అన్న వదిన చంపిన నన్ను అనాథన చేసిన రాక్షసుడు నువ్వేనా? నీకోసమేరా నీకోసమేరా ఇన్నాళ్ళు నేను ఎదురు చూస్తున్నది. అందుకే అందుకే మా అన్నను వదినను చంపిన నీలాంటి రాక్షసును ఇక బ్రతకనివ్వను.
అచ్చరే బచ్చ.
దేవి, ఈ నీచుడు ఒక్కడి చావుతోనే మనకి పరిష్కారం కాదు. వాడి అన్నను, ఆ టైగర్ శివను, వాళ్ళకు కూడా ఇదే గతి పట్టాలి.
చట్టం దృష్టిలో, న్యాయం దృష్టిలో మన హంతకులైనా సరే వాడి పేడ విరగడైంది, అదే చాలు.
దేవి, ఆఖరి పోరాటం మొదలైంది. వాళ్ళున్న స్థావరానికి ప్లాన్ వేద్దాం పద. కమాండ్ దేవి.
మల్లు,
ఆ బొబ్బిలి సింహాన్ని తీసుకురావడానికి నా తమ్ముడు వెళ్ళాడు. ఈ శుభ సందర్భంలో నిషాతోని ఆడి పాడి అందచే
సరే మల్లు,
నేను ఏర్పాట్లు చేసి వస్తాను.
సరే. ఖాన్ నాకు.